ప్రేమించిందని చెప్పి నీ చంపడం కరెక్టేనా ఒక ప్రాణం తీయడం కరెక్టా
చం- అదే చెప్తున్నా కదా నేను చంపకూడదు ప్రాణం తీయకూడదు. ఎవరు ఎవరైనా ప్రేమించుకోవచ్చు, దాంట్లో ఎవరికి ఏ నష్టము ఉండదు. కానీ ప్రాణాలు తీసుకునే వరకు వెళ్ళొద్దు, ఇంకోటి ఇంకోటి చెయ్యొద్దు అని చెప్తున్నా నేను.
మన మన తెలుగు
అది ఒప్పించుకోండి
ఓకే అదే చెప్
సాంప్రదాయం అది కాదు కదండి. ఒకరిని ప్రేమిస్తే పెళ్లి చేసుకుంటే వాళ్ళతోనే ఉండాలి కదా.
ఉండాలా? అదే కరెక్టే
మరి ఇప్పుడు జనరేషన్ మారింది మరి ఆ
కానీ అట్లా love
మారిపోయింది మీ మీ తెలంగాణలో ఎట్లుంటదంటే ఈ రోజు వీడు రేపు ఇంకొకరు.
చంపేస్తున్నారు కదా అమ్మాయిలే.
అది మీ తెలంగాణలో కామన్ అండి మీ తెలంగాణ ఆ, రాయలసీమ రాయలసీమలో అట్లా ఉండదు.
మరి ఆంధ్రాలో ఆంధ్రాలో కూడా అదేనా?
రాయలసీమ ఒక్కరే, లవర్ ఒక్కడే, ఫ్రెండ్ ఒక్కడే భర్త ఒక్కడే ఒక్కడే వాడే వాడే
కానీ మొగుళ్ళని మొగుళ్ళని చంపుడు జరిగింది సగం అక్కడనే.
లేదు లేదు అక్కడ తెలంగాణ కొడుకుల ఆంధ్ర అమ్మాయిని
నేను చూపిస్తా నేను చూపిస్తానండి
అన్న అన్న అంటారు చేసే పనులు చేస్తారు ఆంధ్రోళ్ళు
ప్రేమించాడు తెలంగాణ తెలంగాణ వాడు ఆంధ్ర ఆమెని ప్రేమించి ఇట్లా చేసినాడు
అక్క మాకు మర్యాద ఉంటది అక్క. నువ్వు ఇంత చెప్పినా కూడా మేము కోపం పడం. ఎందుకు తెలుసా ప్రేమ మీరు అంతే ఏంటంటే అభిమానం
పడద్దు కోపడకూడదు అభిమానం అభిమానం అభిమానం, నా అభిమానం.
మా తెలంగాణలో దగ్గర చాలా ప్రేమ ఉంటుంది
ఏ తెలంగాణ ఆంధ్రాలో
నా- అందరూ చదువుకున్న అమ్మాయిలే ఉన్నారు, చదువుకున్న అబ్బాయిలు ఉన్నారు బాగా చదువుకోండి ఎంత అదే చేయండి.
అందుకే ఇలా చేస్తున్నారు అమ్మాయిలు
కానీ ఆ చి- ఏమి తెలియని వయసులో ప్రేమించద్దండి. ఇన్ కేస్ ఒకవేళ ప్రేమించినా కూడా ఇంట్లో ఉమ్, చెప్పడమో అందరిని ఒప్పించుకోవడమో చేయండి. కానీ చావడం వరకు వెళ్ళొద్దు, చంపడం వరకు వెళ్ళొద్దు, ఇంట్లో వాళ్ళని బాధ పెట్టద్దు.
కాదండి, ప్రేమిస్తున్నారు, తల్లిదండ్రులను చంపేస్తున్నారు కదా అమ్మాయిలు.
అమ్మాయిలు చంపుతున్నారంటే అక్కడ అబ్బాయి గాడు ఏం అడుగుతున్నాడు అండి కాదండి, ఇప్పుడు అబ్బాయి అబ్బాయి మోజు అట్లాంటిది, ఆ అబ్బాయి మోజు అట్లాంటిది.
రీసెంట్ గా రీసెంట్ గా చంపేశారు కదా కాదు వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు
ఆ అబ్బాయి మోజులో పడి ఆ అమ్మాయి మర్చిపోతుంది ఆ అమ్మాయి మర్చిపోతుంది
మీరు అమ్మాయి అమ్మాయిలను ఇలా వెనుకనేస్తే ఇంకా డేంజర్గా తయారవుతారు అమ్మాయిలు. వెనకేసుకోకుండా రాకండి
కన్న తల్లే చంపింది
కన్న తల్లినే చంపడం ఎంతవరకు కరెక్ట్
ఆ, అంతా వెనకేసుకొని రాకండి.
ఆ అంత
ఇంకా అమ్మాయిలు ఇంకా ఘోరంగా తయారవుతారు మీ వల్ల అట్లా వెన-
అర్థం కాలే
భార్య ఉండగానే ఇంకో భార్య కోసం పోతున్నారు కదా
వెనకేసుకొని రాకండి అమ్మాయిలను వెనకేసుకొని రాకండి.
నేను వెనకసి రావట్లేదు వెనకేయలేదు నేను అమ్మాయిని వెనక వేయడం లేదు, అమ్మాయిని వెనక వేయడమే లేదు.
మరి ఏమంటున్నారు మీరు
ఆ అబ్బాయి ఎంత మాయమా చెప్పింటే ఆ అమ్మాయి ఆ ముసుగులో ఉంది. ఆ ముసుగులో తల్లి తరకు వెళ్ళింది అంటే ఆ అబ్బాయి ఏం చెప్పింటాడు ఆ అబ్బాయి ప్రోత్సాహం లేకుండా అమ్మాయి కత్తి పడుతుందా?
సరే ఎంత మాయమ సరే, ఓకే అండి.
అబ్బాయి ప్రోత్సాహం లేకుండా అమ్మాయి కత్తి పడుతుందా?
మీ- మీ మీ కాదండి మీరన్న మాటే కరెక్ట్.
అమ్మ నాన్నని చంపడం కరెక్టేనా
ఒక్కొక్క ఒక్క నిమిషం.
ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఆ అబ్బాయితో పాటు వెళ్ళింది ఆ అబ్బాయి కూడా ప్రోత్సాహం ఉన్నాడు కాబట్టి ఆ అమ్మాయి వెళ్ళింది అక్కడి వరకు
అందరు ఇలాంటి వాళ్ళు ఉంటే కథమేగా.
వచ్చిందా
అబ్బాయిల మాటలేని అమ్మల్ని చంపేస్తారా?
కాదు, చంపకూడదు.
ఆమె ఆమె
చంపకూడదు. భర్తలను చంపేస్తారా ఆ, ఎవరిని చంపేస్తారు?
భర్తను చంపలేదు తల్లి
తల్లిని చంపుకునింది కాబట్టి ఆమె బాధపడుతుంది. ఎవరి మాట విని వాడి మాట విని బాధపడుతున్నామా ఆమె
ఏ అక్క తీయనా నోరు తీయనా ఎంత మంచి
కాదండి కాదండి ఒకటి ఒకటి ఒకటే క్వశ్చన్ ఇదంతా కాదు, ఒకటే క్వశ్చన్.
ప్రఖ్యాత పడుతుంది ఆల్రెడీ చెప్పండి ఆ
ఒకసారి ఉండండి, ఒకటే క్వశ్చన్.
ఆ, చెప్పండి.
మీ అంటే జన్మనిచ్చేదే అమ్మ.
అవును.
ఇంతవరకు చరిత్రలో అబ్బాయి అమ్మని చంపినట్టు ఎక్కడ లేదు.
తల్లిని చం ఎక్కడ లేదు.
మన రాష్ట్రంలోనే అమ్మాయి అమ్- తల్లిని చంపినట్టు ఉంది.
అవును, చంపింది.
దానికి మీరేమంటారు?
అది చెప్పని చెప్తున్నాను కదా తప్పు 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 ఆ అమ్మాయి తప్పు చేసింది.
ఆ మోజండ్రు అది మోజండ్రు.
ఆ ప్రేమలో పడి ఆ అమ్మాయిని చంపుకోవడం చాలా తప్పు నేరం అంటున్నాను ఆ, అవును అమ్మాయిలు చంపుతున్నారు.
ఇప్పుడున్న కాదండి ఇప్పుడు ఇప్పుడున్న అమ్మాయిల్లో సగం మొత్తం అమ్మాయిలే తప్పు.
ఆ ఆ- ఆ మోజులో పడి తల్లిదండ్రుల వరకు వెళ్ళొద్దండి అని చెప్తున్నా నేను. అది కాదు, అక్కడ కాదు, అంతవరకు ఉంది, అంతవరకే ఉండండి చావడం వరకు వెళ్ళొద్దండి అని చెప్తున్నా అర్థం కాలేదు.
ఇదంతా కాదండి ఒక- ఒకటే మీరు చెప్పండి అమ్మాయిది తప్పు అని ఒకటి చెప్పండి చాలు. అమ్మాయిది తప్పు ఓకే డన్.
తప్పే అమ్మాయిది తప్పే ఆ, తప్పు చెయ్యొద్దండి అని చెప్తున్నా.
మొత్తానికైతే ఒప్పుకున్నారు అంటే ఒకరి మాట విని ఒకరి మాట విని కన్న తల్లిదండ్రులను చంపడం తప్పు.
ఆ ఒప్పుకున్నానండి మీ అబ్బాయిలు గ్రేట్ అండి అమ్మాయిలు మోసపోతున్నారండి మీ వల్ల చంపకూడదు ఆ చంపకూడదు.
దానికి కాదండి దానికి దానికి మీరు ఇచ్చే అంటే అమ్మాయిలకి ఇచ్చే మీరు సజెషన్ ఏంటి అంటే ఒకటి ఎలా ఉండాలి, ఎలా- ప్రేమిస్తే ఎలా ఉండాలి?
అది కూడా చెప్పు ఏం కాదు చెప్పేసి
ప్లీజ్ అండి, పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ ఎవరినైనా ప్రేమిస్తే మాత్రము ఇలా మాత్రం చేయొద్దండి తల్లిదండ్రులను చంపే వరకు చేయకండి ప్రేమ అంటే ఏంటండి ఒక ఏదో వచ్చాక పెళ్లి చేస్తారు కదా మన ప్రేమ ఎందుకు మధ్యలో ప్రేమ ఎందుకు ప్రేమించాలా?
మొగలు పోతారు ఆడలు కూడా పోతారా మరి? మొగలు పది మంది తిరుగుతారు ఆడలు తిరుగుతారా?
తెలియ తెలియని వయసులో ప్రేమించి ఎందుకు ఇంత నష్టపోతారు వాళ్ళు నష్టపోతే మీరు నష్టపోవద్దండి. ఎందుకు ఇది అయిపోతారు?
ఇంతకు మీకు ఇంతకు మీకు మ్యారేజ్ అయిపోయింది కదా? మీ love marriage arrange వెరీ గుడ్ అండి, అందుకే బాగా మాట్లాడారు.
Arrange marriage అండి.
ఎస్, నిజం ఇదే.
నిజం.
ఎట్టున్నారు?
ఏ ఈ అమ్మాయి ఏమంటుందంటే ఇప్పుడు అప్పేటప్పటికి ఇంత ఇంత పోటెత్తుతున్నారు అమ్మాయిలు చంపినప్పుడు ఏం చేస్తున్నారు అంటే నలభై ఏళ్ల క్రితం అమ్మాయిలు చంపారు ఒప్పుకుంటా ఒప్పుకోవట్లేదు అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు అప్పుడు ఇన్ని న్యూస్ ఛానల్స్ లేవు ఓన్లీ న్యూస్ పేపర్లు ఒక్కదానిలోనే వచ్చేది.
నేను మీరు కోసిన సంగతి చెప్పాను చంప ఎవరు ఎవరు చంపకూడదు కానీ రీసెంట్ గానే రీసెంట్ గానే రీసెంట్ గానే
అది ఎప్పటికి వచ్చేది? చచ్చిపోయిన రెండు మూడు రోజులకు వచ్చేది
ఏ సార్ ఆడవాళ్ళు ఏదైనా ఒక స్టెప్ ముందుకేసి ఏం చేస్తే సోషల్ మీడియాలో మొత్తం దుమ్ము తిట్టుకుంటాయి దట్స్ okay clap.
కాదు కాదు మొత్తం తెలిసిపోతుంది. ఆ.